కాయ ఏం కల్తీ ఉంది అంటారు.
సైడ్ the brother కొంచెం అట్లా ఒక డౌన్ షాట్ తీసుకో, అట్లా స్లోగా.
మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఈ రాయదుర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తానని ఒక నమ్మకం ఉంది. ఇందా ఈరోజు నిన్న డిక్లేర్ కావాల్సింది, ఈరోజు డిక్లేర్ అయితే మనం క్యాండిడేట్గా ఉంటున్నారు అంటే ఒకటి. రెండోది ఏమంటే, నిన్ననే కొంతమంది అంతా పార్టీ కార్యకర్తలు కూడా ఏమో నిస్సహాయత ఉండరు, ఎక్కడ పోలే లేకపోతే కన్ఫ్యూజన్లు ఉండని ఒక విమర్శిస్తున్నారు. కాబట్టి అటువంటిది ఏమీ లేదు. ఈరోజు మొత్తం అంతా అందరూ బయట వెళ్ళిపోతే జెడ్పీటీసీలు అందరూ మన దగ్గర ఉన్నారు, ఎంపీటీసీలు మన దగ్గర ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, ఆల్ కన్వీనర్స్ కూడా అందరూ మన పార్టీలో ఉన్నారు. ఎవరు కూడా ఒక్కరు కూడా బయటకు పోలేదు. ఈరోజు అధిక అనౌన్స్ అంటే దాని కథ వేరే ఉంటుంది. దాని గురించి బట్టి మేము చెప్పేది ఒకటే, పార్టీ రాజకీయాల్లో వచ్చి పార్టీ వ్యవస్థ ఇంపార్టెంట్ కానీ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. ఎన్నో మంది ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు, అటువంటిది సాధారణ ప్రక్రియ. రాజకీయాలు అయిన తర్వాత ఎలక్షన్ జరుగుతాయి, వాళ్ళ సర్వేలు ఉంటాయి, అధికార పార్టీకి వాళ్ళ యొక్క స్ట్రాటజీ స్ట్రాటజీ ఉంటుంది. ఎవరు ఇస్తే గెలుస్తారు, ఎవరు ఇస్తే మన అధికారంలో రావాలి. ఎవరికి రాజకీయం అంటేనే మేము ఎట్లా అధికారంలో రావాలా, ఎట్లా మనం సీఎం కావాలా, అదే ఉంటుంది స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీ ప్రకారం మార్పు చేర్పు సాధారణం. అంతేకాని ఇన్ని రోజులు పార్టీలో పనిచేసిన తర్వాత కూడా మేము మీరు కూడా తెలుసు నీకు, తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉంటే నేను ఎమ్మెల్సీగా ఉన్నా కూడా కాళేశ్వరం ఇచ్చినప్పుడు ఎక్కడ ఒక డిస్టర్బ్ కూడా చెప్పకుండా ఎంత స్వాగతించి పద్దెనిమిది రోజులు ఆయన ఎమ్మెల్యే చేసిన పద్దెనిమిది రోజులు అంటే పార్టీనే శిరోధారం, దానికి సెకండ్ థాట్ ఉండదు. కాబట్టి మా కార్యకర్తలు మున్సిపల్ చైర్మన్, కన్వీనర్లు, వైస్ ప్రెసిడెంట్, సర్పంచ్, వీళ్ళు కౌన్సిలర్ ప్లస్ టౌన్ మా జెడ్పీటీసీ, ఎక్స్ చైర్మన్, కౌన్సిలరు, ఆమె కౌన్సిలరు అంటే అది ఒకటి. ఇది ఇంకోటి ఏమంటే మనది కూడా సామాజిక న్యాయం కూడా మా పార్టీలోనే ఉంది. ఎందుకంటే అన్నింటిలో పార్టీ కంటే కొంతమంది అంటారు బా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఏమంటారంటే ఇదేమో ఎవరిదో పార్టీ, అంతగా దీంట్లో సామాజిక న్యాయం మా పార్టీలో ఉంది. దానికి ఎగ్జాంపుల్ మన జిల్లాలో చెప్తాను సింపుల్గా. కాలువ శ్రీనివాసరావు ఆయన ఒక్కడే ఎమ్మెల్యే. ఎంపీ లీడర్ అంటే ఎవరు కనబడతారు? కాలువ కాలువ శ్రీనివాసరావు కనబడతారు. మన దాంట్లో ఒక ఎంపీ, ఒక జెడ్పీ చైర్మన్, ఒక ఎమ్మెల్సీ, ఏడీసీసీ ప్రెసిడెంట్, నలుగురు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు కదా. మున్సిపల్ చైర్మన్ ఇప్పుడు ప్రజెంట్ ఉండే పొజిషన్ ఉన్నది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఇచ్చినారు, ఎంపీ ఇచ్చినారు, ఎంపీ కురువాళ్ళు కూడా, అంటే అన్ని కులాలు కూడా సర్వ అంటే మా పార్టీలో ఉంది కాబట్టి అన్నింటిలో అన్ని పార్టీలకి సమానంగా మా జగన్మోహన్ రెడ్డి గారి నినాదం అంటే నా ఎస్సీ, నా బి ఎస్టీ, నా బీసీ, నా మ్యాట్ అంటారు. మా అంటే అంటే అధికారిక సమసమానంగా ఉండాలని చెప్పి ఉంటే కులాల వారిగా అంటే ఎంత జనాభా ప్రకారం అందరికీ చేసేయాలి, అందరికీ పిల్లలు ఇరవై మూడు మంది గెలిపే ఓడిపోయి ఇరవై మూడు మంది గెలిచారంటే ఇది పని చేయలేదు, పని చేయలేదు కాబట్టి వీళ్ళు ఓడించినారు. ప్రజాస్వామ్యం ఇప్పుడు మేము కష్ట మేము చేస్తున్నాం, మీరు చేస్తుండే అంటే ఎవరికి వచ్చినా జనాలు నిర్ణయిస్తున్నారు, జనాలు నిర్ణయం శిరోధారం అంటే వాళ్ళు. కాబట్టి మేము చెప్పేది ఐదు సంవత్సరాలు మాకు ఇచ్చిన అధికారం ఇచ్చిన దాన్ని పెట్టి ఏమో వాళ్ళు అట్లా సైకో వాళ్ళది రకరకాలుగా మాట్లాడి ఇన్సల్ట్ చేసేది మాట్లాడుతూ కూడా అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం అంటే జనాలు అంతా అంతా ప్రతి ఒక్కటి వాచ్ చేస్తూ ఉన్నారు. ఎవరు అయితే మనకి రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి బాగుంటుంది, ఏ పార్టీ బాగుంటుంది కాబట్టి ప్రజలే నిర్ణయిస్తారు. కాబట్టి పన్న ఎలక్షన్ ఎవరు కూడా మాట్లాడకుండా ప్రజల యొక్క ఎంత ఆకాంక్షలు అనుగుణంగా పార్టీలు వస్తుంది. అంతవరకు వెయిట్ చేస్తే ప్రాబ్లం ఉంటుంది. దానికోసం రాజమండ్రి కూడా, రాయదుర్గం గురించి తెలుసు మనకి. ఎక్కడన్నా బెదిరింపులు కానీ ఏవైనా కానీ ఉండే రాజకీయం ఉండదు. బెదిరింపు అంటే రాజకీయం కల్చరే కాదు, మన డిఎన్ఏలో కూడా లేదు. ఎంత బెదిరింపులు కానీ అటువంటి సమస్యలు ఉండదు, వేరే అమ్ముడు పోయే విధానాలు ఉండవు. కాబట్టి మేము అందరూ చెప్పేది మా కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండడం అంటే కంపల్సరీగా నూటికి నూరు శాతం.
చూస్తామని కూర్చున్నాడు ఆడే అని వచ్చే సమాచారం.
ఇప్పుడు మనకి గెలుపు ముఖ్యం ఎంత మనకి అంటే కుట్రాట్లు కానీ మనకి అవసరం లేదు. ఎంత సామరస్యంగా పోలేదు, అంతేకాని రాయలసీమ కల్చర్ తీసుకురాకూడదని మాకు ఇష్టం.
ఇవ్వకపోతే రాజీనామా చేస్తామని చాలామంది అన్నారు వైఎస్ఆర్ పార్టీలో. ఇప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారంటారా లేదంటారా?
ఎవరు
పార్టీలో కొంతమంది
వైఎస్ఆర్ పార్టీ పార్టీ
పార్టీ కార్యకర్తలా?
నాయకులు నాయకులు నాయకులు
కార్యకర్తలు, కొంతమంది
నాయకులు కూడా,
నాయకులు
కార్యకర్తలు
నాయకులు.
సర్పంచులు, ఎంపీటీసీ.
మీరు డిక్లేర్ అయిన తర్వాత రేపు మీరు వచ్చి కన్వీనర్లు అందరూ కన్వీనర్లు అందరూ ఎంపీపీలు, అందరూ జెడ్పీటీసీలు, అందరూ సర్పంచులు వచ్చిన పార్టీ ముఖ్యం అందరూ కూడా తెలుసు. ఎంత ఇప్పుడు ఏదైనా కానీ ఎద్దు గెలుస్తుందంటే దాన్ని ఏమంటుంది, అధికారం పార్టీ వచ్చేది జనాలు నేచర్ కూడా కాబట్టి నూటికి నూరు పర్సెంట్ మన పక్కన ఉంటారు. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సుల్లాహ్మడు మెయిన్ పర్సన్ ఆయన వచ్చి నాకు తెలియదని పొరపాటు జరిగిపోయింది, కలిసేదానికి వస్తున్నారు నాకు.
ఏం డౌటా? కాలేదు ఏం దీంట్లో వచ్చి ఇంకా నాకు ఫుల్ ఒక డిక్లేర్ కాలేదు క్యాండిడేట్ అని. అయితే ఖచ్చితంగా మాకు తెలుసు కాబట్టి చేసినప్పుడు ఫుల్ ఆఫ్లో కదా, ఫుల్ ఆఫ్లో మెయిన్ పర్సన్ ఫోన్ చేసి నేను చెప్పినాడు, అన్న సమ్ మిస్టేక్ జరిగిపోయింది, ఖచ్చితంగా వచ్చి నేను ఎక్కడో బయట పోతున్నాను, బయట నేనే రావాలని అడిగితే అసలు నేను ఫిఫ్టీన్త్కి వస్తాను, బయట పోయినా బయట కంట్రీ వేరే కంట్రీలో ఉన్నాను, ఫిఫ్టీన్త్ వచ్చి కలుస్తానని చెప్పినాడు. అంటే.